ఈరోజు మా వారికి నేను టెండర్ పెట్టబోతున్నాను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
आपके अम्मी के लिए, हमारे अम्मी के लिए मैं साड़ियाँ लेने जा रही, मुझे अमाउंट होना.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
मैं शॉपिंग करते जाती, कितना हैप्पी रहता ना.
तुझे हैप्पी रहता, मुझे रहता नहीं.
కరెక్టే కదమ్మా?
దాంతోపాటు నువ్వొకటి నేను ఒకటి తీసేసుకుందామా శారీస్?
ఎప్పుడు మనం ఏం తీసుకోకుండా వచ్చాము?
ఏమండోయ్, ఇది విన్నారా?
ఇవన్నీ బ్రైడల్స్ కి.
ఏమనం కాదా? కాదా? కాదా?
నీకోసమా?
అంటే అది
నేను చిన్నదాన్నే.
ఇది టూ మచ్, ఇది టూ టూ మచ్, టూ మచ్.
ఏది
జ్ఞానం పాపిడి బిందె అది కూడా పెట్టుకుని చూస్తాను. గాజులు
చెప్పండి, అన్ని చెప్పండి.
ముసుగేసుకుని వెళ్ళిపోదాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలం అలైకుం. మా వారు మార్నింగే లేచి షూట్కి వెళ్ళటానికి రెడీ అయిపోయారు. ఈరోజు మా వారికి నేను టెండర్ పెట్టబోతున్నాను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
अजी, आपके अम्मी के लिए, हमारे अम्मी के लिए मैं साड़ियाँ लेने जा रही, मुझे अमाउंट होना.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
वो लोग के वास्ते क्या समझ में नहीं आया.
हम्म, आपके अम्मी को, हमारे अम्मी को.
ఇద్దరు మదర్స్ లేరు కదా.
కదా, एक्सप्लेन करता देते पैसे, नहीं तो देते नहीं.
చెప్తే బాగుంటుంది కదా.
हम्म, शाबान ईद मालूम है ना?
అచ్చా అచ్చా అచ్చా, రైట్ రైట్ రైట్.
या Shaban Eid को आपके अम्मी को और मेरे अम्मी को. आपको फ्री है क्या शॉपिंग को आनी?
नहीं, शूटिंग जाना है.
शूटिंग जाना है, इसलिए अमाउंट दे दो बस मुझे.
ठीक है, अमाउंट नहीं
हम्म, आप आप नहीं आते भी परवाह नहीं, मुझे अमाउंट होना.
अमाउंट नहीं लेकिन कार्ड दे.
Thank you. Wow, ఇలా అడగగానే హస్బెండ్స్ ఇలా కార్డులు ఇచ్చేస్తే ఎంత బాగుంటుందో కదా, ఎంత హ్యాపీయో. हाउ एक बात, आपके अम्मी को मेरे अम्मी को साड़ियाँ बोलूँ ना, फिर जुबेदा तू भी एक साड़ी ले, मुंह से आता नहीं है क्यों?
అక్కడ చీరల గుడ్లు పెడుతున్నాయి.
అంత చమత్కారం ఎందుకులేండి.
ముందు అవి కట్టుకో, తర్వాత కొనుక్కుంది. కానీ
ఆడవాళ్ళకి అలా అనకూడదని వంద సార్లు చెప్పాను. ఆడవాళ్ళకి ఎన్ని చీరలున్నా సరిపోవు.
ఓకే సరిపోవు. సరే, నువ్వు కూడా కొనుక్కో అయితే.
ఆ మరి వెళ్తుంటే వాళ్ళిద్దరికి కొంటే అక్కడ ఏదైనా చీర నచ్చితే నాకు కూడా కావాలి కదా.
Okay done.
मुझे भी होना नहीं.
ले लो.
क्या इतना फिर इतना अच्छा आज ले लो ले लो क्यों बोल रहे?
अच्छा काम करती है ना, तो इसीलिए gift.
Thank you, thank you so much.
దేదాలు కార్డ్ దేదాలు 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 దేదాలు. వావ్, మా వారి కార్డు వచ్చేసింది. మా వారి దగ్గర ఈరోజు కార్డు తీసేసుకున్నాను. అవి రెడీ होके शॉपिंग को आप शूट को हम्म आप शूट जाके ऐसे ही पैसे कमा के मेरे हाथों में रखते रहो, मैं शॉपिंग करते जाती।
వెరీ గుడ్. जाओ. हाँ,
कितना हैप्पी रहता ना।
तुझे हैप्पी रहता, मुझे रहता नहीं।
కరెక్టే కదమ్మా?
वाइफ हैप्पी रहे तो आप भी हैप्पी रहना।
ओके, डन.
हाँ, अल्लाह हाफिज। आज शूट को कैरेज नहीं भेज रही, Shopping को जाते हैं ना।
Okay, no problem.
बाय, अल्लाह हाफिज। ఆయిషా వచ్చేసింది. నేను ఏ టైంకి చెప్పాను?
వచ్చేసాను నేను. కరెక్ట్ భాభీ, కరెక్ట్ టైం पे चाहिए भाभी।
कब बोली मैं आने के लिए? करेक्ट टाइम। ओ एक्सक्यूज कर देती कर देती। ओके आयशा, टाइम हो रहा है।
चलो चलो चलो, देर हो जाती है, चाहिए।
आ, साड़ी शॉपिंग बोले तो कितना टाइम लगता है कि माँ पूरे साड़ीज देखना ना निकलेंगे।
हाँ నిక్లేంగే.
ఆయిషా ఈరోజు శారీస్ ఎవరి కోసమో తెలుసా?
అదే ఇంకెవరి కోసం?
నాకు కాదులే, మా అత్తగారి కోసం, మీ అత్తగారి కోసం.
అదే మా అత్తగారి కోసం. సరే అంతే కదా మరి.
దాంతోపాటు నువ్వొకటి నేను ఒకటి తీసేసుకుందామా శారీస్?
ఎప్పుడు మనం ఏం తీసుకోకుండా వచ్చాము?
ఏమండోయ్, ఇది విన్నారా?
రాలేదు కదా.
రాలేదు. సరే, మీ అత్తగారి శారీ నువ్వు సెలెక్ట్ చేయి, మా అత్తగారి శారీ నేను సెలెక్ట్ చేస్తా.
తప్పకుండా.
చూసారా నా బాక్సెస్ మాట, నా ఫుడ్ ఫుడ్ని కూడా క్యారీ చేస్తాను నేను.
నా తల్లే.
యా ఓకే, షాప్లో కలుద్దాం. ఆయిషా, ఇప్పుడు నీకు ఎక్కడ తీసుకొచ్చానో తెలుసా?
C M R
Yeah, C M R family mall ఇది, Kukatpally K P H B, pillar number seven seven one.
చాలా బాగుంది,
వచ్చేసాం ఇక్కడ ఫ్యామిలీ మాల్లో.
చాలా చాలా బాగుంది.
అంత ఫ్యామిలీకి ఏమేం వెరైటీస్ కావాలో అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
అవును, చూద్దాం, స్టార్ట్ చేద్దాం.
చూసేద్దామా?
Welcome to C M R family mall.
ఇక్కడ ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయండి శారీస్?
స్టార్టింగ్ మనకి పట్టులో వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి పట్టు శారీస్.
ఆఫర్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడు.
దీని కాంట్రాస్ట్ వచ్చింది, ఇది
వావ్,
అవును మేడం, సెల్ఫ్.
సెల్ఫ్ ఉంది, ఇది కాంట్రాస్ట్ ఉంది.
ఈ శారీ ఎంత అండి ఇది?
ఇదా మేడం, యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మీకు forty two thousand eight eighty five madam. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్లో twenty nine thousand five hundred పడుతుంది.
ఓ డిస్కౌంట్ ఉంది ఇక్కడ.
Discount twenty nine thousand.
discount ఉంది madam, special offer thirty percent offer పోను మీకు ఆ కాస్ట్ పడుతుంది.
అయితే ఆఫర్స్ ఉన్నాయి ఇప్పుడు, మంచి టైంలో వచ్చాం మనం.
ఆఫర్స్ నడుస్తున్నాయి.
మరి ఎందుకు తీసుకొచ్చాను నీకు?
అదే అదే అనుకున్నాను అనుకున్నాను ముందు ఆఫర్స్ చూసుకునే
ఆడవాళ్ళం ఏంటి, ఆఫర్సే కదా మనకి.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
వస్తాం.
ఇవ్వండి మేడం, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి ఇస్తాడు,
చాలా బాగుంది. ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
పిస్తా green.
Full pastel colour.
ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
కాదు, ఓపెన్ బార్డర్ అంటే ఏంటి?
మీకు స్ప్రే డిజైన్ వస్తుంది మేడం సారీ మొత్తం. మీకు కడ్డీ బార్డర్ లేక ఇవ్వడమాట స్ప్రే.
ఆహా, అదా, ఓకే okay.
ఓపెన్ బార్డర్ వస్తుంది కంచిలో.
కానీ
ఓపెన్ బార్డర్ శారీ కట్టుకొని మనం బయటకు వెళ్ళిపోవాలన్నమాట. ఓపెన్
కానీ బాగుంది ఇది కలర్ కాంబినేషన్ బాగుంది కదా,
సారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి
కదా, ఇది డిఫరెంట్గా ఉంది.
చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది.
ఇది కూడా అలా అలా శారీ చూసి ఇలా ఒకసారి ఇలా వేసుకొని చూస్తే ఆ తృప్తే వేరు కదా.
అవును, కానీ ఈ సారీ అయితే బాగుంది.
బాగుంది కలర్ కాంబినేషన్. ఇది కూడా కంచి కంచిలో కదా
కం కంచిలోనే మేడం. మియాన్ పింక్కి డార్క్ వైలెట్ కాంబినేషన్ వస్తుంది మేడం.
రెండు నీ ఫేవరెట్ కలర్స్, పింక్ అండ్ బ్లూ
కదా. వా, ఈ శారీ ఎంత అండి?
బాగుంది కదా.
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి thirty four thousand eight eighty five madam. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్లో twenty four thousand five hundred పడుతుంది
Twenty four thousand.
Twenty four thousand five hundred. బాగుంది. ఇవన్నీ బ్రైడల్స్కి.
ఏ మనం కాదా? మనం కాదా? కాదా?
అవును,
బ్రైడల్. మనకి మ్యారేజ్ సీజన్లో మంచిగా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది.
ఈ కలర్ బాగుంది కదా.
కలర్ కాంబినేషన్ కూడా
ఈ కలర్ పేరు ఏంటో తెలుసా నీకు? కనకాంబరం కలర్ అంతేనా?
కనకాంబరం ఇంకా లైట్ ఉంటుందేమో.
ఇది మీకు టమాటా రెడ్లో వస్తుంది madam.
ఇంకా లైటా? Orange కలరా?
Orange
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 orange with pink mixing వస్తుంది, double shade double shade.
double shade pink కూడా Mixing ఉందంట, అందుకని.
ఇది కూడా సెల్ఫ్ వచ్చింది.
వావ్, ఈ శారీ అయితే చాలా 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 బాగుంది కలర్ combination.
Kanchi Kanjeevaram పళ్ళు ఇస్తాడు మీకు. శారీ మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం, డిజిటల్ ఫ్లోరల్ వస్తుంది.
ఓ ఈ శారీ, ఇది ఈ శారీ ఎంత అండి ఇది?
ఇదే మేడం. ఇది వచ్చేసరికి మనకి twenty nine thousand eight eighty five madam. After డిస్కౌంట్లో మనకి ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ట్వంటీ థౌజండ్కి వస్తుంది. ఇది పక్కన పెట్టించేద్దాం.
దీన్ని పక్కన పెడదాం కానీ ఫస్ట్ మనం వచ్చిన మన అయితే చూద్దాం.
ఏంటది? అమ్ తీసుకుందాం, ఇప్పుడు వస్తున్నాయి కదా, ఒక్కొక్క శారీలో నుండి తీసి పక్కన పెడదాం.
ఫస్ట్ మా అత్తగారికి మీ అత్తగారికి తీసేసుకుని సరే ఓకే,
నచ్చింది పక్కన పెట్టుకోండి, లాస్ట్లో మీకు ఫైనల్ చేసుకోవచ్చు.
ఫస్ట్ ఇది అది కంగారు పడకు.
అయితే ఇది పక్కన పెట్ట ఇది పక్కన పెట్టండి.
ఓకే మేడం.
అది ఇంకా చెప్పలేదేంటా వదినా అనుకుంటున్నాను నేను. ఇది పక్కన పెట్టండి అని.
లేదు లేదు లేదు. <chuckles> ఏదైనా శారీ షాప్స్కి వస్తే మనకి ఫస్ట్ మన గురించే నచ్చుతాయి కదా, ఎవరికైనా తీసుకుందామని వస్తే ఫస్ట్ మన <laughs>
అవును, మనం తీసుకున్నాకే తర్వాత వేరే వాళ్ళు తీసుకుంటాం.
అదే మ్యాజిక్.
ఇవ్వండి మేడం. దాంట్లో ash ash with maroon combination Kalamkari design ఇస్తాడు.
ఇది Kalamkari అనుకుంటా. కలంకారీ చూసా, నాకు తెలిసిపోయింది.
కలంకారీ డిజైన్. నువ్వు శారీస్ చూసి చూసి నేను కట్టుకోవడం నీకు అన్నీ తెలిసిపోయినాయి.
కలంకారీ తెలిసిపోయింది.
కలంకారీ వర్క్, వావ్.
కలంకారీ డిజైన్ వస్తుంది సారీ మొత్తం మేడం.
దీని బ్లౌజ్ ఎలా వచ్చింది?
మెరూన్ ప్లేన్ ఇస్తాడు మేడం. పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కానీ బార్డర్ చాలా హెవీగా ఉన్నాయి బ్లౌజెస్కి.
అవును,
చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
బాగుంది,
కంచిలోనే సాఫ్ట్, ఇది సాఫ్ట్ పట్టు వస్తుంది మేడం.
సాఫ్ట్ పట్టు కంచిలోనే, నిజంగా సాఫ్ట్గా ఉంది చాలా.
కలంకారీ డిజిటల్
సాఫ్ట్గా ఉంది.
ఫుల్ ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్ కొన్నాను
ఏంటో పట్టులో కూడా చాలా వెరైటీ వెరైటీగా వచ్చేసింది.
వస్తాయి మేడం.
ఫస్ట్లో ఇన్ని ఉండేవి కాదు.
మీరు ఒకద
అవును మేడం.
బాగుంది ఇది.
బాగుంది. అయితే ఇది కూడా సైడ్ పెట్టేద్దామా
ఇది ఇది పెట్టు.
ఓకే మేడం.
నీకోసమా?
అంటే అది
అలా కాదు, నాకనేం కాదు, చూసి లాస్ట్లో
ఇప్పటి వరకు బ్రైడల్ కలెక్షన్ చూపించారు, అదిరిపోయినవి.
ఓకే మేడం,
ఇప్పుడు పెద్దవాళ్ళకి కావాలి, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకి ఎలాంటి శారీస్ ఉన్నాయి మీ దగ్గర?
పెద్దవాళ్ళకా మేడం? ఓకే మేడం, చూపిద్దాం.
ఈ రోజుల్లో పెద్దవాళ్ళంటే అందరూ కూడా అన్ని రకాలు వేసేసుకుంటున్నారు.
అన్నీ వేసుకుంటున్నారు.
వీళ్ళకి వాళ్ళు వేసేసుకుంటున్నారు.
పెద్దవాళ్ళు కూడా ఫ్యాన్సీ శారీస్ కట్టుకుంటున్నారు.
ఇది చూడండి మేడం, కంచిలో ఆవిస్
ఎగ్జాంపుల్ నేనే.
ఎందుకు
కంచిలో ఆవిష్కార్ పట్టు వస్తుంది మేడం, లైట్ వెయిట్ ఆవిష్కార్ పట్టు.
ఆవిష్కార్ పట్టు కంచిలో.
స్టార్టింగ్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుద్ది వెరైటీ.
ఇదేంటి eighteen hundred ఉంది.
Eighteen hundred eighteen hundred madam. ఇవి కూడా ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది, స్మాల్ బార్డర్,
త్రిపుర పట్టు, త్రిపుర పట్టు
ఇదేదో కొత్తగా వింటాను.
ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా. ఎవరైనా కట్టచ్చు, మంచిగా ఉంటుంది.
అనుకోవచ్చు. బా అసలు లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్ అన్నీ.
మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఫీల్ ఉంటుంది. ప్యూర్ సింగిల్ వర్క్ వస్తుంది మేడం, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం,
ఇది ఎంతసేపు అయినా మనం క్యారీ చేయొచ్చు.
ఈజీగా ఉంటుంది.
ఎంతసేపైనా క్యారీ చేయొచ్చు.
దీంట్లో ఇంకా మంచి కలర్ చాయిస్ కూడా వస్తాయి, ఇలా
అచ్చా,
మా ఆయేష అచ్చాయని ముందు చేయి చూపించేసింది చూసారా,
స్మాల్ బార్డర్స్ గట్రా.
అట్లుంటది మనతోని.
తన ఫేవరెట్ కలర్
ఇది బాగుంది.
పోచంపల్లి కదా ఇది.
పోచంపల్లి మేడం, పోచంపల్లిలో స్మాల్ డిజైన్ వస్తుంది ఇది మీకు.
పోచంపల్లి బాగుంది కదా ఆయేష. ఇది కూడా, ఇది నాకు నచ్చింది, సైడ్ పెట్టేసుకోనా?
బాగుంది. ఓకే ఓకే అది ఓకే,
తర్వాత మనం సెలెక్ట్ చేసుకుందాం.
ఈజీగా క్యారీ చేయగలుగుతారు శారీ కూడా.
చాలా rich
Digital print,
digital print వస్తుంది శారీ, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు.
look ఉంది, బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది ఇది.
ఫోర్ థౌజండ్కి టూ పీసెస్ మేడం, స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఇది ఓపెనింగ్ ఆఫర్ అంటే మనకి one plus one offer madam.
ఏంటి టూ పీసెస్ అంటే? అలా చెప్పండి, శారీని టూ పీసెస్ చేసేసారేమో అనుకున్నాను నేను.
లేదు madam, one plus one offer, two saris వస్తాయి ఇవి.
four థౌజండ్కి టూ శారీస్ ఇవి.
ఇది అచ్చా.
ఫోర్ థౌజండ్కి టూ శారీస్,
మీ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
ప్రైస్కి శారీకి అసలు పొంతే లేదు, సంబంధమే
సంబంధమే లేదు.
సేమ్ నార్మల్గా స్కేర్ ఫోల్డ్ కావాలన్నా చేయించుకోవచ్చు మేడం, కానీ గద్వాలు మీకు ఈ ఫోల్డ్లోనే మనం చేయిస్తుంటాం బాగా.
లేదు. ఈ ఫోల్డే చూసాను నేను,
వస్తుంది.
ఓకే మేడం,
అందుకని
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది,
కలర్ కాంబినేషన్ కూడా చూడడానికి ఈజీగా ఉంటుంది అనేసి అని
బాగుంది, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ అదిరింది. ఏం చేద్దాం, ఇది సైడ్ పెట్టేద్దామా?
ఏజ్తో సంబంధం ఉండదు, ఏ శారీ అయినా ఎవరైనా యూజ్ చేయొచ్చు.
లేదండి, అవును అవును, నేను చిన్నదాన్నే తెలుసా మీకు.
ఇది టూ మచ్, ఇది టూ టూ మచ్, too much.
ఏంటి ఏంటి ఏంటి?
Highest range sari చూద్దామా?
చూద్దాం.
హైయెస్ట్ రేంజ్ ఏ రేంజ్ వరకు ఉన్నాయి ఆ శారీస్ ఒకసారి చూపించండి.
ఓకే మేడం, వన్ ల్యాక్ వరకు వస్తాయి, చూపిద్దాం.
ఒక్క
వన్ లేక చూపిస్తాను.
వన్ ల్యాక్ పైన కూడా ఉంటాయి మనకి వెరైటీ, చూపిస్తాను చూడండి ఒకసారి.
వన్ ల్యాక్ శారీ. యా యా చూసేద్దాం, వచ్చాం కదా.
అవునవును, చూడాలి, మనం చూస్తాం అయినా ఎప్పుడొచ్చినా.
ఇది వన్ ల్యాక్ శారీ,
అవును madam, one lakh nine thousand
one lakh nine thousand. Offer ఆఫర్లో ఎంత?
offer పోనే మనకు ఆ ప్రైస్ పడుతుంది మేడం. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మనకి one lakh eighty six thousand పడుతుంది,
ఆఫర్ వన్ ల్యాక్ ఎయిటీ సిక్స్ థౌజండ్ది ఆఫర్లో one lakh six thousand కా?
సిక్స్ థౌజండ్ పడుతుంది.
ఓ బా, ఎంత అసలు స్మూత్గా ఉందో,
కూడా ఉంది మరి, ఎంత మెరుస్తుంది, షైన్ కూడా ఎంత షైన్ ఉంది.
ప్యూర్ జరీ వస్తుంది మేడం మీకు, క్వాలిటీ కూడా ప్యూర్ జరీ వస్తుంది, ఫుల్ మ్యాటీ వీవింగ్ ఉంటుంది శారీ కూడా ఇంటర్లాక్ వచ్చి.
ప్యూర్ జరీ ఇది. ఓకే,
మనకి బ్యాంగిల్స్ అవి తట్టుకోవడం కానీ ఏమి ఉండదు.
అవునవును,
నీట్గా ఉంటుంది శారీ ఎప్పటికైనా.
ఫుల్ హ్యాండ్ మేడ్ ఉంటుంది మెటీరియల్ కొన్నాను.
నచ్చిందా ఆయిషా నీకు?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా?
షైన్ ఫేస్ మీద కొడుతుంది.
కావాలా?
షే ఎందుకు లేవు యాక్ట్
లేదు ఆయిషా, నీకు నీకు నేను ఇప్పిస్తాను, తీసుకో ఆయిషా.
బ్లౌజ్
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఇచ్చినా నేను కట్టాలి కదా.
బ్రతికించింది ఆయిషా నాకు. అయితే నీకు వద్దు ఈ శారీ. సరే.
వద్దు
దీంట్లోనే ఇది ఒక మోడల్ మేడం చూడండి,
ఓ కలర్స్ కలర్స్
ఇది బాగుంది, ఏదో మల్టీ కలర్లా ఉంది ఇది.
మల్టీ కాంబినేషన్లో వస్తుంది. కంచిలోనే
మల్టీ కలర్
కదా, చాలా బాగుంది ఇది.
మెరూన్ కాంబినేషన్తో ఇస్తాడు.
ఇది కూడా సేమ్ రేంజ్ అండి అది.
అవును మేడం.
ఓకే
దానికంటే ఇదే బాగుంది.
కదా.
వీటిల్లో వచ్చేవన్నీ యూనిక్గా ఓన్లీ వన్ వన్ చాయిసే ఉంటాయి మేడం. ఒక డిజైన్ అనేది మళ్ళీ రిపీట్ అవ్వదు, వేరే దగ్గర ఉండదు కొన్నాను ప్యాటర్న్.
ఓ మరి వన్ ల్యాక్ పెడుతున్నామంటే రిపీట్
అంటే మరి అలాగే యూనిక్గా ఉండాలి కదా,
దానికి తగ్గట్టుగా ఉంటుంది మీకు,
అవ్వకూడదు.
యూనిక్గా ఉండాలి.
యూనిక్గానే ఉంటుంది.
ఓకే అండి, మీ దగ్గర ఇంకా ఫ్యాన్సీ శారీస్.
ఓకే మేడం, ఫ్యాన్సీలో కొన్నా మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇప్పుడు KPHB లో కొన్నా దొరుకుతాయి మేడం,
ఈ శారీస్ కూడా ఇక్కడ
ఈ కలర్
సిఎంఆర్
ఇక్కడ కూడా దొరుకుతుంది.
ఎవరి ఫేవరెట్ కలర్?
ఇది ఫాతిమాది. మా ఫాతిమా అంటే ఫస్ట్ ఏం చూడదు, ఈ కలర్ ఇలా తీసి పక్కన పెట్టేస్తుంది.
ఫాత్ చూడదు. తన కోసం తీసుకుందామా?
తీసుకో తీసుకుందాం తీసుకుందాం.
ఫాతిమా కోసం. ఎంతండి?
చాలా బాగుంటుంది మేడం. వెరైటీ కొన్నా ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మనకి షార్ట్ అండ్ ప్యూర్ మీద వస్తుంది.
ఈ స్టోన్స్ ఏంటి ఊడదు కదా ఈ స్టోన్.
ఊడదు మేడం, గెన్ షార్ట్ వస్తుంది కనుక మనకి అంత బేగా స్టోన్ అనేది ఓడడం గట్టా ఏమి ఉండదు.
Four thousand two ninety five ఉంది.
అవును మేడం, అంటే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ పోనా కాస్ట్ పడుతుంది. మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి six thousand three hundred.
కానీ బాగుంది క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది క్లాత్.
క్లాత్ బాగుంది ఇది. ఈ సైడ్ పెట్టేద్దాం. ఈ సైడ్ పెట్టండి.
Okay madam, దీంట్లోనే ఇది ఒక work madam, only border work వస్తుంది సారీ మొత్తం. స్మాల్ డిజైన్, బ్లౌజ్ హైలైట్ అవుద్ది సారీకి.
బాగుంది.
బాగుంది
బ్లౌజ్ హైలైట్గా వేసుకోవాలి చూడండి.
బ్లౌజ్కి వర్క్ కూడా ఇస్తాడు మేడం, హ్యాండ్స్కి బ్యాక్ నెక్ కూడా వర్క్ ఇస్తాడు,
బ్లౌజ్ వర్క్ వచ్చింది. ఓకే,
బ్లౌజ్ వర్క్ వస్తుంది.
క్లాత్ అయితే చాలా బాగుంది.
ఈ శారీ ఎంత?
ఇదా మేడం, ఇది మనకి after discount three thousand two ninety five మాత్రమే పడుతుంది.
three.
కమ్మీస్ అచ్చాయి
ఇది కూడా సైడ్ పెట్టండి.
ఓకే మేడం, ఫ్యాన్సీలో మనకి జెరీ బేస్ వస్తుంది మేడం, కడ్డీ జార్జెట్ వస్తుంది, ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కొన్నాను.
పెట్టండి. జార్జెట్
దీంట్లో కూడా మనకి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ థౌజండ్ దాకా వెరైటీస్ ఉంటాయి మేడం కడ్డీ జార్జెట్లో.
కడ్డీ జార్జెట్లో టూ థౌజండ్ నుండి స్టార్ట్ అయ్యి టెన్ థౌజండ్ వరకు ఉన్నాయి.
టెన్ ఫిఫ్టీన్ వరకు కూడా వస్తాయి వెరైటీ మీకు ఇందులో.
ఓ అసలు ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి?
జెరీ బేస్ని బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది. మనకి కాంజీవరం, ఉప్పాడ, ఇక్కత్ పట్టు, ఆర్ని పట్టు, కంచి పట్టు వెరైటీస్ చాలా ఉన్నాయి మేడం. బెనారస్ అన్నీ ఉండదండి, బిన్నీ క్రేప్, ప్యూర్ సిల్క్ ప్రతిదీ కూడా ఉంటుంది వెరైటీస్ అన్నీ.
మనకి ఇది లేదు అనకుండా అన్ని రకాలు ఉన్నాయి. ఓకే, ఇది ఎన్ని ఫ్లోర్స్ ఇది?
ఇది మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ మేడం.
ఏ ఏ ఫ్లోర్లో ఏమి ఉన్నాయి?
ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి సింథటిక్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి మేడం. సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి పట్టు, రెడీమేడ్ డ్రెస్సెస్ గట్టా ఉంటాయి. Third floor kids wear madam. Fourth floor men's wear ఉంటుంది.
పిల్లల కోసం మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాలి అవసరమే లేదు.
వెల్నెస్ మన మాల్ అని ఎందుకన్నా ఇక్కడ సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇది.
లేదు, చాలా చాలా మంచి మాల్కి తీసుకొచ్చావు వదిన, చాలా చాలా బాగుంది.
ఇప్పుడు గ్రీన్ సెలెక్ట్ చేసావు కదా, నేను ఇంకా కలర్స్ తెప్పించాను చూడు, ఇంకా కలర్స్ ఉన్నాయి ఇందులో.
చూడండి మేడం, రెడ్, Violet, yellow, black, green, five colours set wise madam.
Violet, ఏ కలర్ ఉంది?
Violet బాగుంది.
వైలెట్ బాగుందా? ముందు గ్రీన్ బాగుందన్నా.
నేనేదో సరదా కన్నాను.
నేను సీరియస్గా తీసుకున్నాను.
ఇప్పుడు ఇంకా అన్నీ తీసుకొచ్చారు కదా, దాంతో కంపేర్ చేస్తే ఇది బాగుంది.
ఇది బాగుందా? ఇది తీద్దామా?
ఇది తీసుకుందాం.
Yeah okay okay. Violet colour అయితే నీకు నచ్చింది కాబట్టి ఈ చీర తీసుకుందాం.
ఈ చీర తీసుకుందాం.
నీకు ఇంకో కలర్ ఏం నచ్చింది? నువ్వు కూడా తీసుకో. ఎంతో త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే వస్తున్నాయి.
గ్రీన్.
గ్రీన్ నచ్చిందా? యా గ్రీన్ ఒకటి పెట్టండి. ఇన్ని చీరలు సెలెక్ట్ చేశాను కదా, ఒక్కసారి ట్రయల్ వేసుకుని వస్తాను.
ఓ తప్పకుండా ట్రైల్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా బాగా తెలుస్తుంది.
యా నువ్వు వెయిట్ చేయి, ఫోన్ చూసుకో, ఫోన్లో మాట్లాడుకో, నేను ట్రై చేస్తాను. ఆయిషా నీ ఫోన్ కూడా అయిపోయిందా?
అయిపోయిందా? అయిపోయింది. నా ఫోన్ అవ్వదు, అప్పుడే అవ్వదు అది.
అయిపోయింది. అవును చూడు ఎలా ఉన్నాను.
చాలా బాగుంది కానీ ఏదో వెళుతుంది.
వెళితా నేను వేసుకున్నా కూడా ఏం వెళ్తుంటుంది.
మీద జ్యువెలరీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఒక విషయం తెలుసా, సిఎంఆర్ ఫ్యామిలీ మాల్లో లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూడా ఉంది.
మరి మరి ఇంకెందుకు లేటు, పదండి ట్రై చేసేద్దాం పదండి.
తెలంగాణ లెగసీ ఆఫ్ జ్యువెలరీ. వెళ్దామా, ట్రై చేద్దామా, దీని మీద వేసేసుకుని చూద్దామా? నడకండి.
అందాల సృష్టి చిత్రం, అరుదైన భవ్య శిల్పం, కమనీయ కావ్యగానం.
ఈ శారీ మీద తగ్గట్టుగా జ్యువెలరీ చూపించండి.
ఓకే మేడం.
జ్యువెలరీ చూద్దాము, ఓన్లీ చూద్దాం ఇక్కడ ఉన్న వెరైటీస్.
చూద్దాం చూద్దాం. ఓకే అవును,
చోకర్ చూడండి మేడం, మంచి సెట్ అవుద్ది ఒకటే. దాన్ని
ఇవి చూసేలా లేవు, ఇవి వేస వేసుకునేలాగే ఉన్నాయి.
మరి ట్రై చేద్దాము.
అదే అంటున్నాను నేను.
ఎలా ఉంది ఆయేషా?
చాలా చాలా బాగుంది,
బాగుంది కదా.
చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇంకో విషయం తెలుసా, ఇక్కడ లైట్ వెయిట్లోనే ఉంటాయి జ్యువెలరీ కూడా.
అవును, దీని మీద హారం కూడా వేసుకుంటే
హారం హారం హారం.
దాని మ్యాచింగ్ ఆరు
ఆయేషా వడ్నాణం పాపిడి బిందె అది కూడా పెట్టుకుని చూస్తాను.
అన్నీ కావాలి, అన్నీ ఇచ్చేయండి.
గాజులు
చెప్పండి, అన్ని చెప్పండి.
కాసేపు జ్యోతిగా అయిపోయింది వదిన.
నాకే నాకే బ్యాంగిల్స్ ఇంకా కావాలి, రెండే కాదు,
మ్యాచింగ్ బ్యాంగిల్స్, బ్రాడ్ బ్యాంగిల్ చూడండి, మీ ఇష్టం అవునండి, ఈచ్ వన్ వన్ ఇస్తారు.
బ్రాడ్ రెండే వేసుకోవాలా? కానీ నేను నాలుగు వేసుకుంటా.
ఇవ్వకపోతే కొట్టేలా ఉన్నారు, ఇచ్చేయండి ఫస్ట్.
ఆయేషా
వస్తున్నా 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 వస్తున్నా. ఏ నువ్వే పెళ్లి కూతుర్లా ఉన్నావు, నువ్వే పెళ్లి కూతుర్లా ఉన్నావు, చాలా బాగున్నావు.
ఎలా ఉన్నాను? బాగున్నాను కదా. నీకు కూడా ఇలాగే వేసి ఇలాగే చీర కడితే నువ్వు కూడా అద్భుతంగా ఉంటావు. మన ఆడవాళ్లకున్న స్పెషాలిటీయే అది, నిజమే కదా?
నీకన్నా అవును అవును, మంచి చీర నగలు వేసుకుంటే మామూలుగా ఉండరు.
నగలు వేసుకొని మంచి చీర వేసుకుంటే ఎవరైనా దగదగ మెరిసిపోవచ్చు.
కానీ చాలా బాగున్నావు వదిన.
బాగున్నానా?
మా వదిన దిష్టి తగిలేలా ఉంది.
నువ్వు ఫోటో తీసి అర్జెంటుగా మా వారికి పంపించాలి.
తీసేసాను, అయిపోయింది.
తీసావా?
ఇలాగే ఇంటికి వెళ్ళిపోదామా నెమ్మదిగా?
వెళ్ళు వెళ్ళు.
ముసుగేసుకుని వెళ్ళిపోదాం
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
వీళ్ళకి తెలియకుండా,
వెళ్ళిపోదాం, మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు, మన వెనకాలే వచ్చేస్తారు.
అంతేనంటావా?
అంతే.
అయితే ఇప్పుడు బంగారం అయిపోయింది, డైమండ్ జ్యువెలరీ కూడా ఒకసారి ట్రై చేసేనా?
ట్రై చేయడం లేదండి, ఏదైనా ట్రై చేసుకో.
ఇక్కడ ఉందిరా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో డైమండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా ట్రై చేసేద్దాం.
అవునవును, డైమండ్ కూడా ఉన్నాయి. ఓ ఓకే ఓకే, మరి అది కూడా ట్రై చేస్తే అయిపోద్దిగా.
ఎస్ ఆయిషా, డైమండ్ జ్యువెలరీ వేసుకోవాలి అని నేను శారీ చేంజ్ చేసేసాను, కనిపిస్తాయి కదా.
దీని మీద డైమండ్స్ చక్కగా కనిపిస్తాయి, బాగా కనిపిస్తాయి.
ఓకే, మనం సెలెక్ట్ చేసి పెట్టిన శారీయే ఫాతిమా కోసం.
అవును,
ఫాతిమా ఫస్ట్ నేను వేసేసుకున్నా.
దా ట్రై చేసేద్దాం.
ఎలా ఉన్నాను ఆయిషా?
చాలా బాగున్నావు. ఇందాక లుక్ వేరుంది, ఇప్పుడు లుక్ వేరేగా ఉంది.
అంటే ఇందాకది జుబేదా వేరే, ఇప్పుడు జుబేదా వేరే,
ఎందుకు రెండు ఒకటే జుబేదా?
లుక్స్ వేరే అన్నావు కదా,
లేదు లుక్స్ అంటే అది బాగుంది, ఇది కూడా ఇంకా బాగుంది, చాలా చాలా అంతకు మించే బాగుంది.
బాగుందా? అంతకు మించి యా యా మనం శారీస్ ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు బిల్ కట్టేసి ఇలాగే డైమండ్స్ తోటి ఇంటికి వెళ్ళిపోదాం.
ఇంక మన ఇంటికే వచ్చేస్తారు వాళ్ళు వెనకాలే.
ఓకే అండి, సిఎంఆర్ ఫ్యామిలీ మాల్లో మా షాపింగ్ అయితే చాలా బాగా జరిగింది. ఈ షాపింగ్ మాల్లో కిడ్స్ వేర్స్ ఉన్నాయి, జెంట్స్కి ఉన్నాయి, లేడీస్కి ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, ఇంకా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూడా ఉంది.
జ్యువెలరీ ఉంది,
ఇక్కడ డైమండ్ జ్యువెలరీ ఉంది, గోల్డ్ జ్యువెలరీ ఉంది, ఇంకా లైట్ వెయిట్ జ్యువెలరీ అయితే ఇంకా అమ్మో అసలు లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు సిఎంఆర్.
గోల్డ్ జ్యువెలరీ ఉంది. అవును అవును,
చాలా బాగా జరిగింది. మీరు కూడా తప్పకుండా ఒకేసారి ఫైవ్ ఫ్లోర్స్ అండి, మీరు బాగా భోజనం చేసేసి వచ్చేస్తే ఫైవ్ ఫ్లోర్స్ మనం పిల్లలకి పెద్దలకి అందరికీ ఇక్కడే తీసేసుకొని ఈవినింగ్ అయిపోతుంది.
వచ్చామంటే మొత్తం అన్ని షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు, వచ్చేయాలి. మార్నింగ్ వస్తే ఈవినింగ్ అయిపోతుంది.
మంచిగా ఇక్కడే షాపింగ్ చేసేసుకొని ఇక్కడికి వచ్చామంటే షాపింగ్ చేయకుండా ఉండలేము, అంత అద్భుతంగా ఉంది ఇక్కడ కలెక్షన్. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్లో ఉన్నాయి. మాకైతే ఈ షాపింగ్ మాల్ చాలా బాగా నచ్చింది. సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఎక్కడుంది అనుకుంటున్నారు? K P H colony, pillar number seven seven one, C M R family mall, ఇంకా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ.
Kukatpally.
తప్పకుండా ఒకసారి విచ్చేయండి. Thank you.